అండి, ఈరోజు మన ఐటమ్ ఏంటి?
హాయ్ అండి, JOY'S TRENDS అభిమానులందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు కొత్త ఐటమ్ చూపిస్తాను చూడండి.
ఓకే.
మార్కెట్ లో ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి ఇది. మార్కెట్ లో ఇంకా ఎవరికి రాదండి, అందరికీ ఓన్లీ మెయిన్ మెయిన్ పార్టీస్ తప్పితే ఇది ఎవరికి సప్లై చేయదు కంపెనీ వాళ్ళు.
ఓ, ఫుల్ డిమాండెడ్ అనమాట.
ఇది ఒకసారి చూడండి, మెయిన్ డీలర్స్ అనమాట. మేము కూడా గుంటూరులో, అందుకని మాకు వస్తుంది ఇది. ఇప్పుడు మాక్సిమం మీరు చూసే అన్ని షాపులు కూడా మీకు ఇది దొరుకుంటుంది యాక్చువల్ గా. ఒకసారి చూడండి, ఇది డోలా టిష్యూ అండి.
చాలా స్పెషల్ ఉంది డోలా టిష్యూ.
కింద పైన కట్ వర్క్ వస్తుంది ఇట్లాగా, మధ్యలో అంతా కూడా total beads, weightless beads అండి, హెవీ బీట్స్ కాదండి, వెయిట్లెస్ బీట్స్.
వెయిట్లెస్ బీడ్స్. అసలు మనకి ఈ బీట్ వర్క్ ఉందా అనే ఫీల్ వస్తుందన్నమాట. చాలా బాగుందండి బీట్ వర్క్. ఇంత డిఫరెంట్గా ఇంత సింపుల్గా ఎక్కడ చూడలేదు. ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ కట్ బార్డర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ డోలా టిష్యూ మీద మనకు వచ్చేసరికి అంటే ఏంటంటే మనకి అందరి దగ్గర ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయండి, ఇందులో నో డౌట్. కానీ ఏంటంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఎవరి దగ్గర దొరుకుతుంది అండ్ స్పెషల్ స్పెషల్ డిజైన్స్ ఎవరి దగ్గర దొరుకుతున్నాయి, అందరికన్నా ముందుగా మన దగ్గరికి వస్తున్నాయా లేదా అనేది మనమైతే గమనించుకోవాలి కదా. మీకు వచ్చేసరికి పద్మావతి ఫ్యాబ్రిక్స్లో, పద్మావతి ట్రెండీ ఫ్యాబ్స్లో అయితే మాత్రము ఫుల్ అనమాట.
Padmavathi trendy fabs అండి.
అంటే ఎవరి దగ్గరికి రాని కొత్త కొత్త ఐటమ్, న్యూ ఐటమ్ అయితే ఉంటుందన్నమాట. సరే, వీటిని ఎలా వాడతారండి?
ఇది శారీకి వాడతారండి, ఎక్కువగా శారీకి వాడతారు.
సారీస్ గానా? సారీ పర్పస్.
దీనికి వచ్చేసి బ్లౌజెస్ వచ్చేసి ఇలా తీసుకుంటారండి, క్రీమ్ కలర్ ఇట్లా ఇట్లా మల్టీ వర్క్ వస్తుంది ఇట్లా.
ఓహో, అబ్బా చాలా బాగుంది.
ఇట్లా ఇదంతా కూడా బీడ్స్ వర్క్ అనమాట. ఇది కూడా ఇలా కావాలంటే మీకు ఇలా సెట్ చేస్తాం. ఇలా వద్దనుకునేటట్టయితే మీకు పొజిషన్ ప్రింట్ వర్క్ ఐటమ్స్ ఉంటాయండి, మీకు అవి సెట్ చేస్తాం అట్లా మీకు. ఇదిగో
పొజిషన్ ప్రింట్స్ అబ్బో చాలా బాగుంది.
ఇప్పుడు న్యూ ట్రెండ్ అండి ఇదంతా కూడా.
ఫుల్ ట్రెండ్ అసలు.
ఇప్పుడు మార్కెట్ అంతా కూడా ఇదే వాడుతున్నారు. మా దగ్గర నుంచి మాక్సిమం పెద్ద పెద్ద ఫంక్షన్ అందరికీ మా దగ్గర నుంచి సప్లై అవుతుంటాయండి. యాంకర్స్ కానీ హీరోయిన్స్ కానీ ఎక్కువ మా దగ్గర నుంచి వెళ్తుంటాయి. కాకపోతే మా పేర్లు ఎక్కడ మేము వాడం మేము, ఎందుకంటే మా దగ్గర నుంచి తీసుకెళ్ళి రీసెల్లర్లకు ఇబ్బంది అవుతుందని మేము వాడం ఎక్కడ కూడా. ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఎక్కడ దొరకదు మీకు. అంటే మీ వీడియోలో చూస్తూ ఉంటారు కదా, మీకు ఐడియాకి ఒకసారి అబ్జర్వ్ చేయండి. మా దగ్గర ఉన్న ఐటమ్ మీకు ఎక్కడ కూడా దొరకదు.
ఎక్కడ మనకి దొరకని మనం న్యూ వెరైటీస్ అయితే మనం తీసుకొస్తున్నాం అనమాట. ఎందుకంటే కంప్లీట్గా హోల్సేల్ కాబట్టి. అండ్ ఎవరైనా డీలర్స్ ఉన్నా, ఎవరికైనా హోల్సేల్గా బల్క్ సప్లై కావాలి అన్నా ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ అవ్వండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ 73, 74 అండి. ఏ బ్లాక్లో షాప్ ఉంటుంది. ఫోన్ నెంబర్ ఇస్తాను మీకు. ఆల్ ఓవర్ వెరైటీ ఐటమ్ అంతా అండ్ న్యూ ట్రెండీ డిజైన్స్ అన్ని కూడా, ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్ని కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి.